తెలుసు అనాది కాలం నుంచి మన సంస్కృతిలో ఒక భాగమే మనకు కావాల్సిన ఆహారమే కాదు నీడమే కాదు ప్రతి అవసరాన్ని కూడా ఈరోజు ఈ దృష్ట్యాలు మనకు అందిస్తున్నాయి మనల్ని ఎండలో వెళ్ళేటప్పుడు తేరదీర్చడానికి కానీ మనకు కావాల్సిన పళ్ళు పొలాలు కానీ అలాగే మన ఇంటికి కావాల్సిన కలప కానీ ప్రతి ఒక్కటి ఇంటికి పొయ్యి కిందకి కావాల్సిన కలప కానీ ఇట్లా ప్రతి ఒక్క అవసరం మన చెట్లోనే వాళ్ళకి తీరుస్తుంది మనకి నిత్య అవసరమైన ఒక నిమిషం గాలి తీర్చలేకపోతే మన పని అవుతుంది అలాంటి స్వచ్ఛమైన ఆక్సిజన్ ఇవ్వడంలో కూడా ఈరోజు ఈ వృక్షాలు మనకి ఎంతో ఉపయోగంగా ఉన్నాయి ఇలా కాకపోతే ఇప్పుడు మన మనకు స్వార్థం పెరగడం వల్ల మరి మనుషులందరూ కూడా అటవులను ఆశ్రమించటవీలను నాశనం చూస్తూ వాళ్ళ స్వార్థానికి అటవీ చేస్తూ ఉన్నారు దాన్ని మీరు కాపాడడంలో ప్రాణాలకు తెగించి మరి ఈరోజు రక్షిస్తూ ఉన్నారు అందుకు మీ సిబ్బంది అందరికీ కూడా హృదయపూర్వకంగా నేను అభినందన తెలియజేస్తూ ఉన్నాను అలాగే మొన్న మేము కనకి వెళ్ళినప్పుడు చూసాము అంత అంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో కూడా మన లేడీస్ సిబ్బంది కూడా అక్కడ లేడీస్ సిబ్బందే ఉన్నారు వాళ్ళు కూడా ఒంటరిగా వాళ్ళు బైకుల మీద ప్రయాణం చేసి అవన్నీ చూస్తున్నారు అంటే నేను చాలా ఆశ్చర్యపోయాను ఎందుకంటే ఒంటరిగా బైకుల మీద అంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో ప్రయాణం చేయడం ఘాట్ రోడ్లలో అంటే ఎంత ధైర్యం ఉండాలి వృత్తి పట్ల ఎంత నిబద్ధత ఉండాలి కనుక ముఖ్యంగా ఏడీ ఫ్యామిలీ కూడా ప్రతి మీరందరూ కూడా అందరినీ సమన్వయం చేసుకుంటూ అక్కడ ఉండే గిరిజనులంతా సమన్వయం చేసుకుంటూ వాళ్ళ దగ్గర చక్కగా ఉంటూ అడవిని కాపాడుకుంటూ మరి ఒకసారి అభినందనలు అలాగే ఈరోజు మరి ప్రాణాలు ప్రాణాలను కోల్పోయిన మరి మన ఫారెస్ట్ ఆఫీసర్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా వాళ్ళకి నమసుమాంజలు తెలియజేస్తూ మరి ఒకసారి అటవీ అమరవీరుల తినచే సంధంగా అందరి జనంగ